హలో అండి, ఈరోజు ఎలుక జీవాకు తాలింపు చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. కొన్ని చోట్ల తెలంగాణ ప్రాంతాలలో అయితే ఎలుక చెవులాకు అని కూడా అంటారంట. చాలా రుచిగా ఉంటుంది. కరువు వచ్చినప్పుడు పాతకాలంలో ఎక్కువ ఈ ఆకు తినేవాళ్ళు అనమాట. ఇది మన గార్డెన్లో వచ్చింది. దీన్ని చక్కగా కట్ చేసి తాలింపు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో విటమిన్స్, పోషకాలు అన్నీ ఆకుకూరల్లో ఉన్నట్టే పుష్కలంగా ఉంటాయి. అది టాపిక్ మనం ఇంకొక రోజు డిస్కస్ చేసుకుందాం. ఈరోజు ఈ తాలింపుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఎలక జీవాకు అంటే ఎలుక చెవులాకు అంటే ఎలుక చెవుల ఆకారంలో ఉంటుంది కాబట్టి ఆ పేరు వచ్చినట్టుంది దీనికి. ఇలా తీగలుగా కింద నేలకైతే పాకుతుంది, పైన పందిర్లకు దాంట్లోకి పాకదు. ఇది కంప్లీట్ నేలలోనే ఇలా పాకేస్తుంది అనమాట. దాన్ని మనం ఆకులాకులుగా గిల్లుకోవచ్చు, లేదంటే ఇలా అంతా తీగలతో పాటు లాక్కొని వెళ్ళి నేనైతే ఇంటికి వెళ్ళాక వలుచుకున్నాను ఆకులాకులుగా. ఇక తాలింపు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్గా కందిపప్పు తీసుకున్నాను నేను. కందిపప్పు కానీ శనగపప్పు కూడా తీసుకోవచ్చు మనము, లేదా పెసులైనా తీసుకోవచ్చు. పెసులు అయితే ముందు ఉడికించాల్సిన అవసరం లేదు. పెసరబ్యాళ్ళు, ఎల్లో పెసులు, పొట్టు లేని పెసులు, పొట్టు పెసులు అయితే వేయరు దీంట్లోకి. సో నేనైతే కందిబ్యాళ్ళు తీసుకున్నాను. వాటిని కడిగేసి ఒక 2 గ్లాసుల నీళ్ళు పోసి, చిన్న గ్లాస్తో, టీ గ్లాస్తో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. 2 గ్లాసుల పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల నీళ్ళు పోసి ఉడికించుకున్నాను అనమాట. కుక్కర్కి అయితే వేయొద్దు, మెత్తగా ఉడకకూడదు. ఇది ఎలుక జీవాకు చూడండి, అంత కోసిన తర్వాత కూడా ఎంత ఫ్రెష్గా ఉందో. అంటే కోసిన తర్వాత కొద్దిగా వాడినట్టు అనిపిస్తుంది, లేట్ అవుతుంది కాబట్టి మనం మంచిగా కడిగేసి పక్కన పెట్టుకుంటే ఇలా ఫ్రెష్గా అయిపోతుంది. ఇక కందిబ్యాళ్ళు అయితే ఉడుకుతున్నాయి. పెద్ద మంట పెట్టేశాను నేను, కొంచెం పొంగుతుంటే తగ్గించాను. ఇలా బేడ కాస్త చిట్లినట్లు అనిపించాలి, అలా అని పూర్తిగా ఉడకకూడదు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము నీళ్ళు వంపేసుకోవాలి పప్పులోటివి. ఆ నీళ్ళు నేను చింతాకు పప్పు చేస్తాను నేను పక్కన దాంట్లోకి వేసుకున్నా. లేదంటే కాస్త పోపు పెట్టుకుంటే ఆ నీళ్ళు డైరెక్ట్గా సూప్ లాగా తాగే కూడా పనికొస్తాయి, లేదా రసంలో కూడా కలుపుకోవచ్చు. ఇక కొంచెం నూనె వేసుకొని ప్యాన్లో ఆవాలు జీలకర్ర వేసి, వెల్లుల్లి చిదిమినేది తెల్లగడ్డ వేసి, ఆ తర్వాత అది వేగుతూనే ఎర్రగా ఆకు, ఉప్పు, పసుపు వేసేసాను. ఎలుక జీవాకు, అదే ఎలుక చెవులాకు అని కూడా అంటారు, అది వేసి ఉప్పు పసుపు వేసి కాస్త కలిపి మూత పెట్టేశాను నేను. కలిపి మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్లో మగ్గిపోతుంది అది. అంత బుట్ట నిండా ఆకు కోస్తే ఇదిగో ఇది మాత్రమే అయింది చూడండి. మగ్గిన తర్వాత సేమ్ మునగాకులాగే అనుకోండి, ఇది కూడా, ఇది కాస్త తొందరగా ఉడుకుతుంది, మునగాకు ఇంకొంచెం లేట్గా ఉడుకుతుంది. ఒక గ్లాస్ అయితే, పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ అయితే నీళ్ళు పోసాను. నీళ్ళు పోసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టాను.
నీళ్ళు ఎగిరేలోపు ఆకు చక్కగా ఉడికిపోతుంది. నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టకండి. కొంచెం చెమ్మ ఉంటుంది కదా, మాడకుండా కొంచెం చెమ్మ ఉండే టైంలోనే మనం కందిబ్యాడలు కూడా వేసేసుకోవచ్చు. కందిబ్యాడలలో కూడా కాస్త చెమ్మ ఉంటుంది కాబట్టి కలిపే ఎగిరిపోతుంది అంతా. ఎక్కువసేపు కందిబ్యాడలు వేసినాక తేమ ఎక్కువ ఉండి ఉడికించినా కూడా బ్యాళ్ళు మళ్ళీ చిదిగిపోయే అవకాశం ఉంటుంది, అంత పెద్ద రుచి ఉండదు. బ్యాళ్ళు బ్యాళ్ళలా కనిపిస్తేనే బాగుంటుంది కాబట్టి ఎక్కువ మంది కందిబ్యాళ్ళ బదులు శనగబ్యాళ్ళు వేసుకుంటారు, అవి తొందరగా నలగవు కాబట్టి. ఎల్లో పెసలు వేసుకుంటే మనం ఉడికించాల్సిన అవసరం లేదు, ఆకుకూరతో పాటు వేసేసుకోవచ్చు. ఇక ఏ పొడైనా వేసుకోవచ్చు, కూరకారం పొడులు. నేనైతే పప్పులు, మంచి పప్పులు, వెల్లుల్లి, అదే తెల్లగడ్డలు, కారం పొడి, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి వేసి మిక్సీ కొట్టి అయితే కలిపాను నేను. మిక్సీకి చాలానే కొట్టే చూపించాను కదా, అదంతా అయితే కలపలేదు, ఒక 2 స్పూన్స్ కలిపాను సరిపోతుంది. ఇక అదంతా వేసి కలిపి దింపేసుకోవడమే, అంతే అండి. చాలా టేస్టీగా ఉండే ఎలక చెవుల ఆకు, అదే ఎలక జీవాకు తాలింపు రెడీ అయిపోయింది. నేను చింతాకు పప్పు కూడా చేసుకున్నాను, చింతాకు తోటలో కోసిండేదే, అది కలుపుకొనేసి తినేసాము. చాలా చాలా టేస్టీగా అనిపించింది. మీరు కూడా ట్రై చేసి ఉంటే, నాకు చాలా కామెంట్స్ వచ్చాయి, చాలా ట్రై చేశారు, కొందరు తిన్న వాళ్ళు ఉన్నారు, కొందరు అసలు తెలియని వాళ్ళు ఉన్నారు. సో మీకు కుదిరితే మాత్రం వేర్లతో కాస్త నాటుకునే ట్రై చేయండి. ఒక్కసారి అది అల్లుకుంది అంటే ప్రతి సీజన్కి అది వస్తూనే ఉంటుంది. సో ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే కొట్టేసేయండి, అప్పుడే వీడియో అందరికీ రీచ్ అవుతుంది. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support. కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.